Egg fried rice చేసుకోవడానికి తరిగిన ఉల్లిగడ్డలు, కరివేపాకు, రెండు ఎగ్స్, పొడి రైసు అండ్ మసాలా. ఆ తర్వాత వేడెక్కిన నూనెలో ఉల్లిగడ్డలు వేసుకోవాలి ముందు చక్కగా. ఆ తర్వాత కరివేపాకు, తర్వాత కాసింత పసుపు, కాసింత పసుపు వేసుకోవాలి. చాలు. అట్లనే అటు ఇటు వేపు, తర్వాత అటు ఇటు కలుపుకోవాలి కాసేపు. వేయించుకోవాలి. ఇప్పుడు రెడీ ఉన్న రెండు ఎగ్స్ను తీసుకొని అందులో కొట్టి పోసుకోవాలి. తీసుకో, మధ్యలో కొట్టు, లైట్ కొంచెం పోసేస్తే నిమ్మలంగా. రెండు ఎగ్స్ని కొట్టి పోసుకోవాలి నిమ్మలంగా. చాలు. విధంగా రెండు ఎగ్స్ని కొట్టి పోసుకోవాలి అంతే. ఇప్పుడు కాసేపు వేడెక్కినాక అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. ఉండాలి వేడిగా వేడిగా ఒక నిమిషం ఉండాలి ఉండాలి ఉండాలి. ఇప్పుడు కాసేపు వేడెక్కాలన్నమాట. ఎగ్గు కొట్టి పోసాం కాబట్టి ఈ విధంగా సింపుల్గా మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అటు ఇటు అను నిమ్మలంగా ఈ పొడి అయ్యేంత వరకు మంచిగా చేసుకోవాలి. పట్టుకోరా, మంట తక్కువ పెట్టు. పొడిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి, మంచిగా కలుపు. ఈ విధంగా కలుపుకోవాలి. కలిపి మంచిగా కలుపు, మాడిపోకుండా అట్లా కలపాలి. సో ఇట్లా పొడిగా అయ్యేంత వరకు ఎగ్ని అండ్ ఉల్లిగడ్డలని ఇలా పొడిగా అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి.
ఎంత పొడి అయితే అంత టేస్ట్ వస్తుంది అనమాట ఎగ్ ఫ్రైడ్ రైస్. సో ఇప్పుడు పొడి అయింది కదా, అయిందా?
కొంచెం కానీ వాసన వస్తాయి.
కొద్దిగా కొంచెం పొడి కావాలి. ఆ పొడి పొడి అయిన తర్వాత మనం ఫ్రైడ్ రైస్ పొడి అయింది. ఇప్పుడు ఇందులో అన్నం వేసుకోవాలి. మొత్తం వేసి ఈ విధంగా మొత్తం మరి గిన్నెతో అట్లా అన్నం మొత్తం వేసుకోవాలి. ఏం లేదు ఫ్రెండ్స్, సిం సింపుల్గా ఈ విధంగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు అనమాట. పట్టుకొని మంచిగా కలబెట్టు, అట్లా కిందికి మీదికి అనుకోవాలి నిమ్మలంగా. ఓ సూపర్గా మంట తక్కువ పెట్టినా రైట్ అంతే. ఓకే రైట్. ఇప్పుడు కాసింత ఉప్పు వేసుకో, అది తగినంత ఉప్పు వేసి చూపి వేసే. ఇప్పుడు ఎంత వేసినా మళ్ళీ అంత వేసే. మంచిగా కాసింత కారమే కారం వేసుకో, కారం ఉందిగా పైన చల్ ఇంకా ఏ గంటడి కొంచెం రైట్ రైట్. ఇప్పుడు కింద పడుతుంది గంట. కాసింత మసాలా కూడా వేసుకోవాలి. కాసింత మసాలా ఇప్పుడు మళ్ళీ కలిపి కలిపి మాడిపోతుంది. చక్కగా కలుపుకోవాలి అంతే. కాసేపు ఒక నిమిషం ఉడకనియాలి అంతే. ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుంది. కారం మిక్స్ అయ్యేదాకా మంచిగా కలపాలి. సరిగ్గా కలుపు అంతే. రెండు నిమిషాలు హాయిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుంది. మంచిగా కింది మీది కలుపు నిమ్మలంగా, కింది మీది మీది కిందికి మిక్స్ చేసుకోవాలి, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు అంతే. ఇప్పుడే కారం వేసాం కాబట్టి మసాలా వేసాం కాబట్టి కాసింత వేడెక్కాలన్నమాట.
సూపర్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా సింపుల్గా చేసాము. చాలా టేస్టీ టేస్టీ కలుపు. వా నైస్, చాలా బాగా వచ్చింది ఎగ్ ఫ్రైడ్ రైస్. చూస్తుంటే తినాలనిపిస్తుంది. చాలా బాగుంది. మంట ఎక్కువ పెట్టు కొద్దిగా, కొద్దిగా ఇక కలిపి. వా ఎంత చక్కగా స్పైసీగా కనిపిస్తుంది. సూపర్. బంద్ చేసేది, చిన్న బంద్ చేసి బంద్ చేసి మంచిగా కలిపి ఇక. ఇందులో కొద్దిగా ప్లేట్లో కొద్దిగా. వా చాలు. Tasty tasty egg fried rice ready. చూడండి ఎంత బాగా వచ్చింది టేస్టీ టేస్టీగా ఎగ్ ఫ్రైడ్ రైస్. ఈ విధంగా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వచ్చింది. ఇలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెండు నిమిషాలని తయారు చేసుకోవచ్చు.